ఏంటి నానమ్మ, తాతయ్య పొలం నుంచి వచ్చేటప్పుడు ఎవరైనా రైతు కనబడితే ఆగి మరి దండం పెడతాడు. వాళ్ళేం దేవుళ్ళు కాదు కదా. ఒరే పండు, ఆకలి తీర్చేవాడు దేవుడైతే మన కోసం ధాన్యాన్ని పండించేవాడు దేవుళ్ళకే దేవుడురా. నానమ్మ, ఈ మనుషుల కష్టాలు తప్పవంటావా? ఒరేకన్నా, నువ్వెంత నీతిగా బ్రతికినా కష్టాలు కన్నీళ్లు వస్తుంటాయి పోతుంటాయి. అది అంబానీకైనా అడుక్కునేవాడికైనా ఒకటే. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది తడబడడం కాదు, నిలబడటం. అప్పుడే మనం అనుకున్నది సాధించగలంరా. ఇంకొక చిన్న విషయం చెప్తాను చూడు. ఆ గ్లాస్తో మంచిలు పట్రా. తీసుకున్నానమ్మా. ప్రతి ఒక్కరి జీవితంలో ఒకరుంటారు. వారిని పొందలేము, విడిచిపెట్టలేము, మాట్లాడలేము, మర్చిపోలేము. కానీ వారితో ప్రయాణం అలా కొనసాగుతూనే ఉంటుంది. ఓహో, నీలాగా నానమ్మ, నాలాగా అయి ఉండొచ్చురా. నానమ్మ, నువ్వు చెప్పిన విషయం నాకు భవిష్యత్తులో చాలా బాగా పనిచేస్తుందేమో. పని చేస్తుంది కదరా, నీకు పనికి వస్తుంది. సరే నానమ్మ, అమ్మ బజార్కి వెళ్ళి కూరగాయలు తెమ్మంది. నేను వెళ్ళరానా? వెళ్ళరా, త్వరగా వచ్చేయి.